అనకాపల్లి జిల్లా అనకాపల్లి గడిచిన సార్వత్రిక ఎన్నికల్లో అత్యధిక మెజారిటీతో అనకాపల్లి శాసనసభ్యులుగా ఎన్నికైన కొణతాల రామకృష్ణ రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అనకాపల్లి జనసేన పార్టీ కార్యాలయానికి విచ్చేశారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయంలో సందడి నెలకొంది. పార్టీ కార్యాలయంలో జన సైనికులు, తెలుగుదేశం బీజేపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొని మంత్రి వంగలపూడి అనిత, అనకాపల్లి శాసనసభ్యులు కొణతాల రామకృష్ణని సత్కరించారు. ఈ సందర్భంగా ప్రముఖ వ్యాపారవేత్త, సంఘ సేవకులు, ఎస్డీ గ్రూప్ అధినేత, జనసేన నాయకులు కాండ్రేగుల శ్రీరామ్ హోంశాఖ మంత్రి అనిత రామకృష్ణని కలిసి ఘనంగా సత్కరించి పుష్పగుచ్చం అందజేసి శుభాకాంక్షలు తెలియజేశారు.